కర్నూలు నగరంలో సూర్యనారాయణ స్వామి దేవాలయంలో భక్తులు ఉదయం నుంచి శ్రద్ధలతో దత్త జయంతి వేడుకలను భక్తులు జరుపుకున్నారు దత్త జయంతి సందర్భంగా ప్రత్యేక పూజలు చేశారు అనంతరం ఆలయ కమిటీ చైర్మన్ టి రామకృష్ణ దత్తాత్రేయుడికి ప్రత్యేక పూజలు చేశారు గురుదత్త శ్రీ గురుదత్త అండి యొక్క దత్త జయంతి యొక్క శుభాకాంక్షలు శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి దివ్య ఆశీస్సులతో నిర్మించబడినటువంటి శ్రీ సూర్యనారాయణ స్వామి దేవస్థానమునందు నేడు దత్త జయంతి వేడుకలు అతి ఘనంగా జరుగుతూ ఉన్నాయి ఇక్కడ దత్తాత్రేయునికి తైలాభిషేకాలు తర్వాత అర్చనలు దత్త హోమము మొదలగు కార్యక్రమాలు కూడా మేము నిర్వహిస్తూ ఉన్నాము అంతేకాకుండా సాయంకాలం పూట కొత్త భగవానునికి ఊంజల్ సేవ మొదలు ఉన్నాము నేటి నుంచి ఈ ఊంజల్ సేవ ఎవరైతే చేసుకుంటారో వారికి సంతానపరమైనటువంటి దోషాలన్నీ తొలగిపోయి ఐదు వారాలు చేసుకున్న వారికి సంతానం కూడా కలుగుతుంది ఆ యొక్క స్వామీజీ వారి యొక్క దివ్యాశుస్సులతో ఈ ఊంజల్ సేవను కూడా నేటి నుంచి ప్రారంభిస్తున్నాము దత్త కాగడ హారతులు నిత్యము చేస్తూ ఉన్నాము ఆ హారతులు కూడా విశేష బలవంతమైన హారతులు కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క సేవలలో పాల్గొని మీరు కూడా చరిత్రులు అవుతారు అని చెప్పి ఈ గురు దత్తాత్రేయుని యొక్క ఆశీర్వచనం పొందగలుగుతారని చెప్పి మేము కోరుకుంటూ ఉన్నాము జై గురుదత్త శ్రీ గురుదత్త శ్రీ శ్రీ గణపతి సరితారు ఇదే ఆలోచనతో కర్నూలులో సూర్యనారాయణ స్వామి దేవాలయం నందు దత్తచైతి వేడుకలు అత్యంత వైభవంగా జరుగుతున్నవి ఈ కార్యక్రమాలకు భక్తులు ఉదయం నుంచి విశేషంగా వచ్చి పంచామృత అభిషేకములు మరియు అర్చనలు ఇతర చేస్తాయి మధ్యాహ్నంగా అందరూ భక్తులందరికీ కూడా అన్నప్రసాదం చేస్తుంది భక్తులందరూ ఈరోజు అన్నప్రసాదం విరివిగా స్వీకరించి దత్త దత్తాత్రేయ స్వామికి అనుకూలం పాత్రలు కాగలరు కోరుకుంటారు